అంత సర్పంచ్ ఎలక్షన్లలో కొంచెం అటు ఇటు అయ్యిందట. మరి ఇప్పుడు మున్సిపాలిటీలోనే కొద్దిగా ఏమైనా కలపపోయే రోకు ఉందా? అసలు ఏం నడుస్తుంది?
మున్సిపాలిటీ ఎలక్షన్లో ఎంత ఎవ్వరు ఎన్ని కుట్రలు చేసినా కూడా మేఘారెడ్డి హవాతోనే వనపర్తిలో కౌన్సిలర్లు 33కు 33 గెలుస్తారు, మున్సిపాలిటీని కైవసం
ఏయ్! అమ్మా!
అయితే ఇంకొక విషయము,
చేసుకుంటారు.
ఆ!
ఈ సర్పంచ్ ఎన్నికలల్లా మీకు రెబల్స్ బెడద ఏమైనా ఎక్కువైందా ఇక్కడ?
రెబల్స్ బెడద అనేది అధికార పార్టీ కాబట్టి కామన్గా ఎవరైనా ఆశపడతారు.
కామన్గా ఇప్పుడు
ఆ ఆశావాహులకు కూడా అందరు కూడా సర్ది చెప్పి అందరికీ సంతృప్తి పరంగానే సార్ కూడా టికెట్లు ఇచ్చిండ్రు, బీఫామ్ అందజేసిండ్రు, అందరు కూడా బంపర్ మెజార్టీతోనే గెలుస్తారు.
ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎగ్జాంపుల్ మా వార్డు వచ్చేసి 12వ వార్డు రాజనగరం.
ఉమ్.
గత ప్రభుత్వంలో 10 ఏళ్ళు బీఆర్ఎస్ పరిపాలనలో కనీసం ఊర్లో ఒక డ్రైనేజ్ కానీ ఒక రోడ్డు కానీ ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందుకు వచ్చి హామీ ఇచ్చిండు, మీ ఊర్లో ప్రధాన సమస్యలు ఏమున్నాయని అంటే 11 kV 30 సంవత్సరాలుగా 11 kV ఉంటే అసలు ఆ పేదలు ఇండ్లు కట్టుకోలేకపోయిండ్రు.
ఆ,
గతంలో మాజీ మంత్రికి గత ఎమ్మెల్యేలకు 30 ఏళ్ళు కాదు పోరాటం అయిపోయింది ఊర్లో.
ఆ, ఉమ్.
ఈయన వచ్చిండు ఒకటే హామీ ఇచ్చిండు, వచ్చిన అంత సంవత్సరం లోపలనే 11 kV వేయించిండు.
బా.
ఊర్లో అసలు రోడ్లు లేవు, ఊరికి ప్రధాన రోడ్లు లేకుండా ఆయన ఏం చేసిండంటే గతంలో మాజీ మంత్రి ఆయన కమిషన్ల కొరకు ఆ చెరువు కట్టల మీద నిరంజన్ రెడ్డి
ఎవరైనా మాజీ మంత్రి?
ఉమ్,
ఆ చెరువు కట్టల మీద అంతా సీసీలు వేసుకొని లైట్లు వేసుకొని అదే అభివృద్ధి అన్నారు. ఊళ్ళో చూస్తే ఊరికి ఉన్న ప్రధాన రహదారి అసలు గుంతలు గుంతలు.
ఉమ్.
ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత దగ్గర దగ్గర మా ఊరికి వచ్చేసి సీసీ రోడ్లు, హైమాస్ట్ లైట్లు, ఈ రైతు బంధు, ఈ పింఛన్ మొత్తం అన్నీ మేఘన బయస్ అన్నీ లెక్క చేసి మేము మొన్న ముందర ఉంచితే దగ్గర దగ్గర 8 కోట్ల అభివృద్ధి మా వార్డుకు జరిగింది.
ఒక వాడుకే.
వాడికే.
ఆ,
వార్డుకే నిన్న ఎమ్మెల్యే గారు వార్డుకు వచ్చిండు. వార్డుకు వచ్చి ప్రతి ఇంటికి సందర్శించిండు, ప్రతి ఇంటికి సందర్శించిండు.
ఉమ్.
ప్రతి గల్లీకి వెళ్తే ఒక దగ్గర సీసీ రోడ్డు కనిపిస్తుంది, ఒక దగ్గర ఇందిరమ్మ ఇల్లు కనిపిస్తుంది, ఒక దగ్గర మేఘన అభయహస్తం కనిపిస్తుంది.
అబ్బా.
ప్రతి ఇంటికి పోయినా కూడా ఆయన మంచిగా ఆదరాభిమానాలతో జనాలు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి
నేను ఇంకో మాట ఏంటంటే మాజీ మంత్రి నేను నిరంజన్ రెడ్డికి కూడా ఏమంటున్నా అంటే, మీరు మా వార్డులకు వచ్చి అంతే ధైర్యంతో అదే ప్రతి ఇంటి గడప దొక్కి నేను మీ ఇంటికి మెయిల్ చేసినా నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం ఆయనకు ఉందా?
ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నావు.
నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నిన్న ఎమ్మెల్యే గారు ప్రతి గడప దొక్కిండు రాజీనామాలో. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కౌన్సిలర్ టికెట్ ఇవ్వాలంటే ఏం చేస్తారు, నీతో పైసా ఉందా డబ్బు ఉందా అని
ఆ,
అవును, కంపల్సరీ
అడుగుతారు.
అవును అంతే అంతే.
ఖర్చు పెట్టుకుంటారులే.
కానీ ఈరోజు 12వ వార్డులో సాధారణ ఒక కూలి, రోజువారీ కూలి నక్కరాణిని, ఆమె భర్త కారు డ్రైవర్, ఒక సాదా సీదా మామూలు కుటుంబం.
ఆ,
కుటుంబం,
ఉమ్,
ఆ కుటుంబానికి ఈరోజు బీఫామ్ ఇచ్చిండు.
దిగువ మధ్యతరగతి కుటుంబం.
అవత కుటుంబానికి ఆయన పేరు నక్కరాజు,
ఏం పేరు ఆయన పేరు? అక్కరాజు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నక్కరాణి ఆమె అభ్యర్థి.
ఉమ్,
అంత సామాన్యులకు టికెట్ ఇచ్చి మనకు పనిచేసేటోడే ఉండాలి.
ఉమ్,
డబ్బున్నోడు ఉంటే ప్రజలకు సేవ ఏం చేస్తాడు? చెయ్యడు. స్థానికంగా 24 గంటలు అందుబాటులో ఉంటాడని చెప్పి ఒక పేద ఇంటి ఆడపిల్లకు ఒక రోజువారీ కూలికి ఈరోజు బీఫామ్ అందజేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలు నిలబెట్టడం జరిగింది. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. బ్రహ్మాండంగా మంచి మెజార్టీతోనే కూడా రాజనగరం 12వ వార్డు నుండి గెలుస్తాం, మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకుంటాం.
ఇప్పుడు వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ వైపు దగ్గర అనేది గుసగుస ఉన్నది.
రేవంత్ రెడ్డి ఏమన్నా ఈ నియోజకవర్గం మీద సపరేట్ ఏమైనా ఫోకస్ ఉన్నదా?
ఏమన్నా
రేవంత్ రెడ్డి గారు ఆయన ఇక్కడనే చదువుకున్నారు.
ఇక్కడనే చదువుకుండా
వనపర్తితోనే పూర్తి అనుబంధం ఆయనకు. వనపర్తిలో ఆయనకు ఇప్పుడు పుట్టింది కొండారెడ్డిపల్లి కాన్స్టిట్యున్సీ కొడంగల్ ఉండొచ్చు, కానీ ఈడ అవి మొత్తం ఆయన చదువుకున్న మొత్తం బాల్యం కానీ స్నేహితులు కానీ మొత్తం వనపర్తిలో ముడిపడి ఉన్నారు.
వనపర్తిలో ఉన్నారు.
ఇప్పుడు అది మా ఎమ్మెల్యే గారు కూడా మా కాన్స్టిట్యున్సీ కూడా మా అదృష్టంగానే మేము భావిస్తాము. ఆయన కూడా మంచి ప్రత్యేక దృష్టితోనే వనపర్తికి ఏది అడిగినా కూడా ఏది కాదనకుండా కూడా ఎమ్మెల్యే గారికి ఉన్న సాన్నిహిత్యంతోన మంచిగా
చదువుకున్నోడా, ఇక్కడ కళ తిరిగినోడా?
చదువుకున్నాడే జర పానం ఉంటుంది దీని మీద.
మళ్ళంగా ఉంటుంది. మరి
మరి ఇంకోటి ఏంటంటే మేఘారెడ్డికి దగ్గర సోపతాట, నిజమేనా?
సోపతి నిజమే. మా ఎమ్మెల్యే సార్ హైదరాబాద్ పోయిందంటే మాకు ఇంకేమైనా వస్తున్నానే, ఇట్లా పోయిందంటే ఇంకో ఇంకో ప్రొసీడింగ్ కాపీ
అమ్మని సామిరంగా
కాదు,
వస్తుందనే మాకు అనుకుంటాం మేము అందరం.
మేఘారెడ్డి గారు అటు పోతే మీరు ఇక్కడ నుంచి ఇంకా నియోజకవర్గానికి ఏమైనా వస్తాయేమని.
అప్పుడు హైదరాబాద్ ఇంకా సీఎం గారి దగ్గరికి వెళ్ళాలంటే వనపర్తికి ఒక వరం వచ్చినట్లే అని.
ఇప్పుడు 2 ఏళ్ల పొద్దున వ్యాపారి గుంజుకోవచ్చు వనపర్తి పేరు మీద.
దగ్గర దగ్గర సుమారుగా 2000 కోట్ల దాకా ఇక్కడ అభివృద్ధి పనులు మొత్తం.
ఓ
అమ్మో మునిగిన మూతమవుతుందిగా.
మీరు వనపర్తిలో తిరగండి, సీసీ రోడ్లు కానీ, ఇప్పుడు అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, IT hub కానీ అన్ని పనులు మొదలైనాయి.
2000 కోట్లట పిల్లగో.
బా
ఈరోజు ఇంతకుముందు ఆయనేమో ఓ జిల్లా ఇప్పుడు మౌలిక వస్తువుల్లో భాగంగా ఎస్పీ కార్యాలయం, మెడికల్ కాలేజు, కలెక్టరేట్ అవన్నీ కామన్గా వస్తాయి. ఏ జిల్లాకైనా ఆ జిల్లాకు మౌలిక వస్తువులు. ఆయన అవే అభివృద్ధి అని చెప్పుకున్నాడు. ఇప్పుడు ములుగులో సీతక్క ఉండే అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే, ములుగులో కూడా కలెక్టర్ వచ్చింది కదా, కలెక్టరేట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి.
వచ్చింది.
ఓ జిల్లా మౌలిక వసతుల భాగంగా మాత్రమే అవి వస్తాయి, అవే అభివృద్ధి అని చెప్పుకున్నాడు. కానీ ఆయన నియంత పోక శాస్త్రాలు
ఇవ్వాల్సిన రావాల్సినవి కంపల్సరీ అవి ప్రతి జిల్లాకు జిల్లా కార్యాలయాలు
ఆయన సపరేట్గా ఇక్కడ చేసింది లేదు, పొడిచింది ఏం లేదు.
లేదు.
మరి ఇప్పుడు రాకపోగా మీరు ప్రచారం చేస్తుంటే జనాలు ఆడది వక్కి ఏం అడుగుతుర్రు? మరి మీరు ఏం చెప్తుర్రు వాళ్ళకి? ఇంకా ఏ రకంగా హామీ ఇస్తున్నారు వాళ్ళకి ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లలో?
మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా ఇప్పుడు ఎమ్మెల్యే మేఘారెడ్డి ప్రతి వార్డుకి వెళ్తున్నారు. ప్రతి దగ్గర సీసీ రోడ్లు, డ్రైన్లు అన్నీ కంప్లీట్ చేసిండు. వనపర్తిలో రోడ్ల విస్తారం కొద్ది మీద అది కూడా పనులు నడుస్తున్నాయి, అవి కూడా త్వరలోనే కంప్లీట్ అయిపోతాయి. ఎక్కడ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, ఇంతకుముందు ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికి ఇచ్చిండ్రో ఎడ ఇచ్చిండ్రో కూడా వాళ్ళ అడ్రస్లు లేవు, ఏం లేవు. మీరు ప్రతి గల్లీకి వెళ్ళండి వనపర్తిలో టౌన్లో ఎక్కడ పోయినా ఇందిరమ్మ ఇల్లు నడుస్తున్నాయి, పనులు నడుస్తున్నాయి.
ప్రధానంగా ప్రజలు ఏదైనా సమస్యని ముందర పెట్టిర్రా ఇప్పుడు ఎలక్షన్లల్లో?
ఎలా
ప్రధానమైన సమస్య ఒకటి రెండు ఏదన్నా ఒకటైతే ఖచ్చితంగా ఒక సమస్య ఉంటుంది. అంటే అటువంటి సమస్యలు ఏమన్నా ఇప్పుడు నాయకుల ముందర పెడతారు కంపల్సరీ ఎలక్షన్ల ముందర, మా వార్డులో కానీ మాకు ఈ ఏరియాలో మాకు ఇబ్బంది అవుతుందని. అటువంటి ప్రధాన సమస్య ఏదైనా మీ ముందర పెట్టిర్రా?
ప్రధాన సమస్య అంటే మామూలుగా ఇంక ఎంతసేపు ఉన్నా ఈ డ్రైన్లు, సీసీలు ఇవన్నీ వర్కులు కూడా నడుస్తున్నాయి.
అవన్నీ అయిపోయినాయి.
ఇంకా ప్రధాన సమస్యలు అంటూ పెద్దగా జనాలు అయితే మేఘారెడ్డి గారి మీద ఆదరాభిమానులతోనే కౌన్సిలర్లను కానీ అందరినీ కూడా గెలిపిస్తారు వాళ్ళు.
మాకు ఈ పథకాలు అందలేదు, ఈ సంక్షేమ పథకాలు, ఈ ఉచిత పథకాలు.
సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు 6 గ్యారెంటీలో ఒకటి దాని తర్వాత ఒకటి అమలు చేస్తున్నారు. గతంలో వాళ్ళు అప్పుల కుప్ప చేసిపోయినారు రాష్ట్రాన్ని.
అయ్యా
ఈ రోజు ఇప్పుడు సన్నబియ్యమే కానీ, పెరి బస్సే కానీ, ఇప్పుడు మనం రోజు తింటున్న సన్నబియ్యం కానీ, కరెంటు బిల్లు కానీ, ఇవన్నీ ఉచిత మొత్తం పథకాలలో నడుస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళన్న తులం బంగారు ఇవన్నీ అంటున్నారు. గవర్నమెంట్కి అనేది కూడా కొద్దిగా అప్పుడే ఊపిరి పీల్చుకోవాలి.
అదే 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 ఏర్పాటే సార్, కొత్త సంవత్సరం అయిపోయింది.
మన ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మన సంపద ఏంది, మనం పెట్టే ఖర్చు ఏంది కూడా చూసుకోవాలి.
ఇప్పుడు మన నెలకు మిత్తిలు కూడా ఉంటాయిగా,
గతంలో మొత్తం అప్పుల కుప్ప చేసిపోయింది. మన మిత్రులు 6,000 కోట్లేమో అప్పులు కడుతున్నాను.
6,500 కోట్లు కట్టాలి నెలకు.
ఊరమ్మ కోళ్ళ కన్యరికేగా
మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కూడా క్లియర్ చెప్పిండు, అయ్యా సంసారం నాకు మూట ఇంత వస్తుంది, ఈ మూటని ఇన్ని భాగాలు చేసి ఇట్లా వంచుతున్నాను ఆయన క్లియర్గా చెప్పిండు.
అంటే ఇక ఆడ మొత్తం ఇక మొత్తం మూట ఇప్పే చెప్తుండు.
పుస్తకం తెరిచిపెట్టిండి ఇక.
చెప్తున్నాడు అంతే, పబ్లిక్ ముందరనే పెట్టిండు. లోపల ఏం లెక్కలు చేస్తలేడు.
సాటి ముచ్చట ఏం లేదా అన్న?
మళ్ళా లెక్కలు ఏం చేస్తలేడు కదా, ప్రజల ముందు ఉంచుతున్నాడు అన్ని
సరే, ఇక ఈ కోయ అమ్మాయి ఇట్లా ఉంది.
అయితే ఇక ఫైనల్గా మున్సిపల్ ఎన్నికలల్లో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. అంటే ఎన్ని వార్డులు?
బ్రహ్మాండంగా. దాంట్లో 33కు 33 వార్డులు
33 వార్డులు.
బంపర్ మెజార్టీనా?
33కు 33
బంపర్ మెజార్టీ,
అమ్మో.
క్లియర్ మొత్తం, war one side.
clear, War one side ఇది.
సంతోషం.
ఇక బా.